ఏవైనా రెండు రాజకీయ పార్టీలు పొత్తు పెట్టుకుంటే ఏ నియోజకవర్గం నుంచి ఏ పార్టీ పోటీ చేయాలి అనే దానికి ప్రాతిపదిక ఏముంటుంది? అంతకుముందు ఆ పార్టీలో పోటీ చేసిన దగ్గర సొంతంగా వాళ్లకు ఎంత బలం ఉంది, ఎన్ని ఓట్లు వచ్చాయి, ఎక్కడైతే ఎక్కువ ఓట్లు వచ్చాయో అక్కడ మాకు బలం ఉన్నట్లు కాబట్టి ఆ నియోజకవర్గాలు మాకు ఇవ్వండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. జనరల్గా ఎవరైనా చేసే పని. అదే సమయంలో జనసేన టీడీపీ పొత్తు పెట్టుకుంది. టీడీపీ దగ్గర హరిరామ జోగయ్య గారి భాషలో చెప్పాలి అంటే పవన్ కళ్యాణ్ గారు దేహి అనే సీట్లు అడుక్కుంటున్న పరిస్థితుల్లో, నేను కదా హరిరామ జోగయ్య గారు చెప్పారు, అడుక్కుంటున్న పరిస్థితుల్లో మరి ఆ తక్కువ సీట్లైనా కనుక ఏ స్థానాలు అడుగుతారు వాళ్ళు? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన పోటీ చేసినప్పుడు ఎక్కడైతే ఎక్కువ ఓట్లు సంపాదించగలిగారో ఆ నియోజకవర్గాలు డెఫినెట్లీ ప్రియారిటీగా తీసుకుంటారు కదా, మినిమం కదా. అయితే పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడు గారు అంటే ఎంత పిచ్చి ప్రేమ ఉందో ఈ సీట్ల పంపకాలు, స్థానాల ఎంపిక ఇవన్నీ చూసుకున్నా కూడా మనకి ఈజీగా అర్థమవుతుంది. ఇన్ని రోజులు చంద్రబాబు ఇంటికి పవన్ కళ్యాణ్ ఎందుకు తిరిగాడో, చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇంటికి ఎందుకు తిరిగాడో, ఇన్ని రోజులు తిరిగి పవన్ కళ్యాణ్ సాధించింది ఏంటో నాకు మీకు పక్కన పెట్టండి. ఆ జనసేన కార్యకర్తలకు అర్థం కాక జుట్టు పీక్కుంటున్నారు. ఇక బోడిగుండ్లు ఉన్న వాళ్ళైతే పీక్కునేక జుట్టు లేక ఆ బోడిగుండు మీద ఆయిల్ రాసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు చూడండి, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన పార్టీ గెలిచిన ఏకైక నియోజకవర్గంతో కలిపి రాష్ట్ర వ్యాప్తంగా పదహైదు నియోజకవర్గాల్లో ముప్పై వేలకు పైగా ఓట్లను సంపాదించారు. సో బై డిఫాల్ట్గా ఈ నియోజకవర్గాల్లో మెజారిటీ సీట్లు వాళ్ళు కోరుకుంటారు, అంతేనా? కానీ ఇక్కడ చూడండి ఏం జరిగిందో. ఈ పదహైదు సీట్లలో జనసేన పోయినసారి ఎన్నికల్లో ముప్పై వేలకు పైగా సాధించిన పదహైదులో ఒక్క సీటు మాత్రమే మొన్న జనసేనకు ప్రకటించారు. ఏడు సీట్లలో టీడీపీ అభ్యర్థులు ప్రకటించేశారు ఏడు సీట్లలో. ఇంకా మిగిలినవి చూడాలి, జనసేనకి ఎన్ని ఇస్తారో, మళ్ళీ టీడీపీ ఎన్ని పోటీ చేస్తారు అని. ఒకటే ఇచ్చారు. ఓవరాల్గా వాళ్ళకి పదహైదు చోట్లే ముప్పై వేలకు పైగా వచ్చాయి. అందులో ఏడు చోట్ల టీడీపీ అభ్యర్థులనే ప్రకటించేశారు. ఇప్పుడు చూడండి, నెల్లిమర్ల ఇచ్చారు జనసేనకు. పోయిన ఎన్నికల్లో ఎన్ని ఓట్లు ఇచ్చారు తెలుసా? అక్కడ ఏడు వేల ఆరు వందల ఓట్లు వచ్చాయి. సో ఏడు వేల ఆరు వందల ఓట్లు జనసేనకు వచ్చిన చోట, అంత బలహీనంగా ఉన్న చోట టీడీపీ జనసేనకి ఇచ్చేసింది. దాదాపు ప్రతి సర్వే అయినా స్థానికంగా ఉన్న అభిప్రాయం అయినా నెల్లిమర్ల అంటే వైసీపీ ఖాతాలో ఉన్నట్లే, వాళ్ళ గెలుపులో వాళ్ళ గెలుపు లిస్టులో ఇది ఎప్పుడో యాడ్ చేసేసుకోవచ్చు అని. అటువంటి చోట ఎవరికి ఇచ్చారు? జనసేనకి ఇచ్చారు. అనకాపల్లి అసెంబ్లీ స్థానంలో మన పోయినసారి జనసేనకి ఎన్ని వచ్చాయి? కొంచెం అటు ఇటు పన్నెండు వేల ఓట్లు వచ్చాయి, పన్నెండు వేలే. అది మళ్ళీ జనసేన ఖాతాలో వేసేసారు.
అర్థమైందా? ఇంకో ఇంట్రెస్టింగ్ చూడండి, ఇప్పుడు పి గన్నవరం ఉంది కదా, పి ఎస్సీ రిజర్వ్డ్ పి గన్నవరంలో జనసేనకు మొన్న ఏకంగా ముప్పై ఆరు వేల ఓట్లు పైన వచ్చాయి, ముప్పై ఆరు వేల ఓట్లు. ఈసారి టీడీపీ అభ్యర్థిని అక్కడ నిలబెడుతున్నారు. ఇక్కడ ఇంకా పాపం జనసేన వాళ్ళ బాధ వర్ణనాతీతమైన వీళ్ళ బాధ. ఇక్కడ టీడీపీ టికెట్ ఇచ్చిన అభ్యర్థి ఇంతకుముందు అరే జనసేన పార్టీ జనసేన కార్యకర్తలు మీరు పవన్ కళ్యాణ్ అభిమానులు వంద రూపాయల కోసం పిల్లలను కూడా పండబెడతారా మీరు అని కమెంట్లు చేశాడు ఆయన. I'm extremely sorry, but వాళ్ళు మాట్లాడినవి ఎంత అంటే ఎలాంటి ఏమంటారు వ్యాఖ్యలో చూడండి. చెప్పాలంటే ఇంకొన్నిసార్లు తప్పదేమో, మనసు అంగీకరించదు అవి మళ్ళీ రీకాల్ చేయాలి, బట్ I'm sorry తప్పదు. అటువంటి వాళ్ళకి ఇచ్చి అక్కడ ముప్పై ఆరు వేల ఓట్లు పైగా జనసేనకు వచ్చిన చోట జనసేనకు కాకుండా టీడీపీకి ఇచ్చి జనసేన వాళ్ళ ఏకంగా పెల్ ఇంక ఎందుకు లేండి ఇంకా దాని గురించి మాట్లాడడం. జనసేన వాళ్ళకు మంట పెడుతుంది పాపం అక్కడ. నెక్స్ట్ విజయవాడ తూర్పు, పోయినసారి జనసేన అభ్యర్థికి ముప్పై వేల ఓట్లు పైన వచ్చాయి, టీడీపీ ఖాతాలోకి పోయింది. ఇప్పుడు విజయవాడ సెంట్రల్ జనసేన మిత్రపక్షంగా సిపిఎం పోటీ చేస్తే కొంచెం అటు ఇటు ముప్పై వేల ఓట్లు వచ్చాయి, అక్కడ టీడీపీనే పోటీ చేస్తుంది. అయితే ఈ రెండింటితో పోలిస్తే తక్కువ వచ్చినది మొన్న విజయవాడ పశ్చిమ. ఆ విజయవాడ పశ్చిమేమో ఈసారి జనసేన కావాలంటుంది. పోయినసారి రాజమండ్రి రూరల్ నలభై రెండు వేల ఓట్లు పై వచ్చాయి, దాదాపు నలభై మూడు వేల ఓట్లు వచ్చాయి కందుల దుర్గేష్కి జనసేన అభ్యర్థిగా. కానీ ఈసారి ఆయనను అక్కడి నుంచి కాకుండా ఏం చేస్తున్నారు, నిడదవోలుకు పంపిస్తున్నారు. పోనీ అక్కడ నిడదవోలులో గత ఎన్నికల్లో ఎన్ని వచ్చాయి జనసేనకు, ఇరవై రెండు వేల ఓట్లు ఏమో వచ్చాయి. ఇంకా తణుకు మనం చూసాం, నేను మాట ఇస్తే ప్రాణం పోయినా మాట తప్పను, మాట తప్పితే తల తీసేసుకున్నట్లే. ఈ తణుకులో మనం విడత విడవాలి రామచంద్రరావు, ఆయనను మనం గెలిపించుకుంటున్నాం, ఆయన ఎమ్మెల్యేగా అసెంబ్లీకి పంపుతున్నాం అన్నాడు పవన్ కళ్యాణ్. టీడీపీ పోటీ చేస్తుంది. తణుకులో పోయినసారి జనసేనకు ముప్పై రెండు వేల ఓట్లు వచ్చాయి. అర్థమైందా? ఓం నమ శివాయ. కొత్తపేటలో జనసేనకు పోయినసారి ముప్పై ఆరు వేల ఓట్లు వచ్చాయి, అది టీడీపీనే పోటీ చేస్తుంది. మండపేటలో ముప్పై ఆరు వేల ఓట్లు వచ్చాయి, టీడీపీనే పోటీ చేస్తుంది. ముమ్మడివరంలో ముప్పై నాలుగు వేల ఓట్లు వచ్చాయి, టీడీపీనే పోటీ చేస్తుంది. పాలకొల్లులో ముప్పై మూడు వేల ఓట్లు వచ్చాయి, టీడీపీనే పోటీ చేస్తుంది. ఇంకా అంటే ఇక పవన్ కళ్యాణ్ పట్టుబట్టింది ఏంటి, పవన్ కళ్యాణ్ సాధించింది ఏంటి, అయ్యా నీకు దండం అని చెప్పి. అందుకే పాపం పవన్ కళ్యాణ్ అభిమానులు తీవ్ర ఆగ్రహాన్ని, ఆవేదనను సోషల్ మీడియాలో వెలిబుచ్చుతూ ఉన్నారు.